నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. ప్రజలే దేవుళ్లుగా పనిచేస్తున్న ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం. తెదేపా నేతలు వినుకొండలో ఘనంగా నియోజకవర్గ స్థాయి మహానాడు మహానాడులో పాల్గొన్న తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత ఎంపీ లావు, చీఫ్ విప్ జీవీ మహానాడులో పాల్గొన్న ఎమ్మెల్సీ ఆలపాటి, డీసీసీబీ చైర్మన్ మక్కెన కొమ్మలపాటి శ్రీధర్ దేశంలోని ప్రజలే దేవుళ్లుగా పనిచేస్తున్న ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం మాత్రమే అంటూ ముక్త కంఠంతో నినాదించారు. పల్నాడు జిల్లా ముఖ్య నాయకులంతా పేదవాడికి పట్టెడన్నం, ఆత్మగౌరవం, ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ఎన్టీఆర్ ఆశయాలతో పార్టీని ప్రారంభించారు. వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుకు తీసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి కడప వేదికగా రాబోతున్న తెలుగుదేశం పార్టీ మహానాడుకి సన్నాహకంగా సోమవారం వినుకొండలో నియోజకవర్గ స్థాయి మహానాడును నిర్వహించారు. గడిచిన ఏడాది సాగించిన పోరాటాలు, సాధించిన విజయాలు గుర్తు చేసుకుంటూనే రానున్న ఏడాదికి సన్నద్ధం కావడానికి ఈ సందర్భంగా సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
దయచేసి అందరూ కూర్చోవాలి. రేమచర్ల కొల్లాపూర్ మండలం ఒక లక్ష ఎనభై నాలుగు వేలు సారీ ఎనభై నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్సీగా భారీ మెజార్టీతో గుంటూరు కృష్ణా జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లా సమైక్య కృష్ణా గుంటూరు జిల్లాల మీద భారీ మెజార్టీతో గెలిచారు మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. మీ అందరూ తెలుసు, ఆయన విద్యార్థి నాయకుడి నుండి తెలుగు విద్యార్థి నాయకుడిగా, యువత నాయకుడిగా, రైతు నాయకుడిగా ఎన్నో విశిష్ట సేవలు అందించినటువంటి సేవ చేయడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం గర్వపడాలి. ఎన్టీ రామారావు గారు పేదల కోసం, సమాజంలో వెనుకబడినటువంటి ఆర్థికంగా సామాజికంగా వెనుకబడినటువంటి బీసీలు, ఎస్సీలు, అలాగే మన దళితులు, ఎస్సీల కోసం, పేద వర్గాల కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం, తెలుగు వారి భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు నలభై మూడు సంవత్సరాలుగా ఎన్నో విజయాలు చూసాం. ప్రపంచంలో ఉన్న ఎన్నో పోరాటాలు చేసాం. అవినీతి మీద, దుర్మార్గపు పాలన మీద, నియంత్రణ పాలన మీద ప్రతిపక్షాలు ఉన్నా కానీ మనం ఎన్నో పోరాటాల్లో విజయం సాధించినటువంటి పార్టీ మనది. భారతదేశంలో మొట్టమొదట ఆడపడుచులకి ఆస్తి హక్కు ఇచ్చినటువంటి మొట్టమొదటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ.
అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో కొత్త భాష చెప్పారు. సమాజ సేవ కోసమే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టారు ఈ అన్న నందమూరి తారక రామారావు గారు. వారి పుట్టినరోజు ఈ నెల ఇరవై ఎనిమిది మహానాడు జరుపుకుంటున్నాం. కడప జిల్లాలో ఈ సంవత్సరం మహానాడు జరుపుకుంటున్నాం. ఆ మహానాడు ఇరవై తొమ్మిదో తారీఖు జరిగే బహిరంగ మీటింగ్ కి పెద్ద ఎత్తున మీరందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని సందర్భంగా మహానాడుకి మీ అందరూ పిలిపిస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే భారతదేశంలో బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగింది. రిజర్వేషన్ సౌకర్యం కల్పి రాజకీయాల్లో ప్రాధాన్యం కల్పించారు అన్న ఎన్టీ రామారావు గారు. దాన్ని మరో అడుగు ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు మరి బీసీల రిజర్వేషన్ పది శాతం పెంచారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్న ఎన్టీ రామారావు గారు ఏ ఆశయ సాధన కోసమైతే తెలుగుదేశం పార్టీని పెట్టారో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని సాధిస్తుంది ఈ తెలుగుదేశం అని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు చెప్పారు. దాన్ని సార్థకం చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు బీసీలు, ఎస్సీలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పాలనలో వాళ్ళకి ఆర్థిక స్వావలంబన ఇచ్చారు, వారికి అండగా ఉన్నారు. బీసీల రక్షణ కోసం అసెంబ్లీలో చట్టం చేసినటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని నేను కోరుతున్నాను. పక్కా శాస్త్రి గృహ నిర్మాణం దేశంలో ఎక్కడైనా ఉందా? అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాక, తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి పక్కా సిమెంట్ ఇల్లు, శాశ్వత గృహ నిర్మాణం మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అదే దేశానికి ఆదర్శం. మరి గతంలో మహిళలకు ఆస్తి హక్కు లేదు. మన తెలుగుదేశం వచ్చినాకనే అన్న ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఆస్తి హక్కు ప్రవేశపెట్టారు. అలాగే ఈరోజు కిలో రూపాయి బియ్యంకే పేదలకు అందుతుంది అంటే దానికి కారణం మన తెలుగుదేశం పార్టీ, దానికి కారణం మన అన్న ఎన్టీ రామారావు గారు. పేదవాడి ఆకలి తీర్చడానికి ఉన్నటువంటి ఈ పథకం ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ నుండి దేశంలో అన్ని రాష్ట్రాల్లో పేదవాడి ఆకలి తీర్చే పథకాలు వచ్చినాయంటే మనకు గర్వకారణం మన అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం వల్లే ఈరోజు మన రాష్ట్రంలో పథకాలు పక్క రాష్ట్రంలో పెడుతున్నారు. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో మనల్ని చూసి వాళ్ళు పెట్టారంటే దానికి కారణం మన అన్న ఎన్టీఆర్, అలాగే మన తెలుగుదేశం పార్టీ. అలాగే ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు పెన్షన్ ఇరవై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే ఈరోజు దాన్ని చంద్రబాబు గారు నాలుగు వేలు పెన్షన్, ఒక్కొక్కరికి పెన్షన్ నాలుగు వేలు చేసినటువంటి ఘనత మన చంద్రబాబు గారికి దక్కింది, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కింది, ఎన్డీఏ ప్రభుత్వానికి. అలాగే విభిన్న ప్రతిభావంతులకి, వికలాంగులకి మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేసి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం జరిగింది. మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేసింది విభిన్న ప్రతిభావంతులకి. అది మన ఎన్డీఏ ప్రభుత్వం అంటే. అలాగే ఈరోజు ఎన్నికలకు ముందు మూడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇస్తే ఈరోజు ఆ హామీని అమలు చేసింది. సంవత్సరానికి ఒకేసారి మూడు గ్యాస్ సిలిండర్లకి కావాల్సిన డబ్బుని ఈరోజు పేదవాళ్ళకి అందించడానికి మరి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ పథకాల్ని అంచెలంచెలుగా ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేసుకోతున్నాం. మన యువ నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం ఐదు రోజులు మన మన గడ్డ మీద, వినుకొండ గడ్డ మీద పాదయాత్ర చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. పేదల్లో, సుగాలి తండాల్లో అందరితో మమేకమై కష్ట సుఖాలు తెలుసుకొని ఈ రోజు ప్రజానాయకుడు అయ్యాడు లోకేష్ గారు. మన యువ నాయకుడు పేదల కష్టాలు తెలుసుకొని మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈరోజు పేదల కష్టాలు తెలుసుకొని ఈరోజు కార్యకర్తలకి కొండంత అండగా ఉండి కార్యకర్తల సంక్షేమ నిధి నుండి ఎన్నో సేవలు చేసినటువంటి నారా లోకేష్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అదేవిధంగా చంద్రబాబు గారు బాధ్యత చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, గ్రామ సీమల్ని అభివృద్ధి చేయండి, బాగా పనిచేయండి అని ఒక మంచి శాఖ బాధ్యత అప్పచెప్తే పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా బాధ్యతగా చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఒక కుడిభుజంగా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సందర్భం మీకు గుర్తు చేస్తున్నా, ఈరోజు మనకు అధికారం ఇచ్చారు ప్రజలు. ఇప్పుడు మన మీద బాధ్యత పెరిగింది, నా మీద మీ మీద బాధ్యత పెరిగిందని నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు గ్రామాల్లో ప్రజలకి గ్రామ నాయకులుగా మీరు, టౌన్లో వార్డు నాయకులుగా, పట్టణంలో ప్రజలకి మెరుగైన సేవలు అందించే బాధ్యత, వాళ్ళకి పెన్షన్లు కావాలన్నా, ఇళ్ళు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా దరఖాస్తులు పెట్టిప్పించి వాళ్ళ కోసం అధికారులతో మాట్లాడి ఇప్పించాల్సిందిగా మీ అందరికీ, ప్రజలకి కొండంత అండగా నిలబడాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, ఈరోజు ప్రజలు మన మీద నమ్మకంతో గెలిపించారు. ఎన్డీఏ, జనసేన, తెలుగుదేశం, బీజేపీకి మరి ఒక కూటమిగా మన